ఓం నమో వెంకటేశాయ. Welcome back to my channel. ఎవరైనా కొత్తగా నా వీడియోస్ చూస్తున్నట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వలన ఈ వీడియో అనేది ఇంకా 10 మంది భక్తులకైతే షేర్ అవుతుందండి. ఇప్పుడు మనం ఈ వీడియోలో మనము తిరుమలేశుని దర్శించుకునే ముందు ఎందుకు వరాహస్వామిని దర్శించుకోవాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందామండి. ప్రపంచంలో ఎక్కడా కని విని ఎరగని రీతిలో తనకంటూ ఒక ప్రత్యేకతను సంతరించుకున్న తిరుమల పుణ్యక్షేత్రం అంటే సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు నివాసమైన శ్రీ వైకుంఠమే. మహావిష్ణువు ఇక్కడ ఆనంద నిలయం అనే తన బంగారు మేడలు ఏడుకొండల వాడని, తిరుమలేశుడని, శ్రీనివాసుడని, శ్రీ వెంకటేశ్వరుడని, బాలాజీ అని ఒక్కొక్క భక్తుడు ఒక్కొక్క పేరుతో అయితే పిలుచుకుంటున్నాము. ఆ స్వామి కూడా అలాగనే దర్శనమిస్తున్నారు. కలియుగ తిరు వెంకటనగరి నాథునిగా కలియుగంలో భక్తులు కొంగు బంగారమైంది. దివ్యారామం తిరుమల నిత్య కళ్యాణంగా గోవిందుడు భక్తులకు దర్శనమిస్తున్నాడు. సప్తచల నిలయంలోని ఏడో కొండైన వెంకటాచలంలో దివ్యారామం ఉంది. పురాణాలు, శాస్త్రాలు, స్థల మహత్యాలు, ఆళ్వార్ల ప్రబంధాల్లో తిరుమల గురించి సవివరంగా వివరించారు. తిరునగరి దర్శన భాగ్యం గురించి ఋగ్వేదంలోను అష్టదళ పురాణాలను ఒక ప్రస్తావన అయితే ఉంది. శ్రీనివాసుడు తిరుమలని తన ఆవాసంగా మలుచుకొని భక్తజన వరదుడిగా మారి 5000 సంవత్సరాలైంది. అప్పటి వరకు తిరుమల శిఖరంపై వరాహస్వామి సొంతము. శిఖరంపై 100 చదరపు అడుగుల స్థలాన్ని శ్రీ వెంకటేశ్వర స్వాముడు వరాహస్వామి వద్ద బహుమతిగా తీసుకున్నాడు. అందుకు ప్రతీకగా తన కోసం వచ్చే భక్తులు ముందుగా వరాహస్వామిని దర్శించుకోవాలా చూస్తానని ఒక హామీ ఇచ్చాడు. తిరుమల శ్రీవారి ఆలయ పుష్కరిణికి వాయువ మూలలో తూర్పుముఖంగా శ్రీ వరాహస్వామి ఆలయం అయితే ఉంది. తిరుమలలో వెలిసిన తొలి దైవం వరాహస్వామి. అందువల్లనే వెంకటాచలం వరాహక్షేత్రంగా ప్రసిద్ధికి ఎక్కింది. వైకుంఠం నుంచి వచ్చిన శ్రీనివాసునికి ఇక్కడ స్థలాన్ని ఇచ్చినందుకు వరాహస్వామి తొలి దర్శనము, మొదటి అర్చన, మొదటి నివేదన జరిగేటట్లు తామ్రపత్రం రాగిరేపైన వెంకటేశ్వరుడు రాసి ఇచ్చాడు. ఈ తామ్రపత్రం మీద బ్రహ్మలిపిని పోలిన అక్షరాలు దాని మీద ఉన్నాయి. తిరుమల వెళ్ళే భక్తులు ముందుగా వరాహస్వామిని దర్శించుకుంటే శ్రీనివాసుడు సంతోషిస్తాడని పెద్దలు చెబుతూ ఉంటారు. తిరుమల క్షేత్రంలో యాత్రికులు, భక్తులు మొదట వరాహస్వామిని వారిని దర్శించుకోకపోతే యాత్రాఫలం దక్కదని చెప్పి కూడా మన పురాణాలు, మన పెద్దలు అయితే చెప్తున్నారండి. అందుకు మొదటగా మనము తిరుమలలో వెళ్ళినప్పుడు వరాహస్వామిని దర్శించుకుంటే పుణ్యఫలం కలుగుతుంది అని చెప్పేసి మన పురాణాలు అయితే చెబుతున్నాయి. అవే మనం కూడా విశ్వసించి ఫస్ట్ వరాహస్వామిని అయితే దర్శించుకుందాము. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ.